హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చిన్న రోగం అనారోగ్యం చేస్తే హాస్పిటల్కి వెళ్తే వేల వేల బిల్లులు అయిపోతున్నాయి. అసలు మధ్యతరగతితో అయితే ఆర్థికంగా కుదేలైపోతున్నారు. హాస్పిటల్కి వెళ్ళాలంటేనే భయపడిపోయేటటువంటి పరిస్థితి. అసలు డయాగ్నోస్ పేరుతోను, టెస్టుల పేర్లతోని, హాస్పిటల్ పేరుతోను, హాస్పిటల్లో ఇన్పేషెంట్ పేరుతోను రకరకాలుగా నిలువు దోపిడీ చేసేస్తారు. అంటే అన్ని హాస్పిటల్స్ అంటలేదు, కొన్ని హాస్పిటల్స్ ఎక్కువ శాతం మంది హాస్పిటల్స్లో ఇదే పరిస్థితి ఉంది. మొన్న నేను ఒక చిన్న కేస్ స్టడీ చెప్తాను. అంటే నేను జర్నలిస్ట్ కాబట్టి జనరల్గా కొంత నిశితంగా పరిశీలిస్తూ ఉంటాం. దాంట్లో మా ఫ్రెండ్కి జస్ట్ చెస్ట్ పెయిన్ వచ్చిందండి. చెస్ట్ పెయిన్ వస్తే ఒక హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. చేసిన తర్వాత అబ్జర్వేషన్ పేరుతో ఇన్పేషెంట్గా అడ్మిట్ చేయాలన్నారు. చేసిన తర్వాత ఒక ఎయిట్ డేస్ హాస్పిటల్లో ఉన్నారండి. చేస్తే దాదాపుగా లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు బిల్లు వేశారండి. ఇంతకీ ఏంటంటే ప్రాబ్లం ఏంటో ఫైండ్ అవుట్ అవ్వలేదు, రోగం ఏంటో నిర్ధారించలేదు, అబ్జర్వేషన్ పేరుతో ఉంచి అంత ఛార్జ్ చేశారండి. సరే, బిల్ చూస్తే కనుక మీకు అంతా కూడా రకరకాలుగా ఉన్నది. ఏంటంటే అందులో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేశారు. ఏంటి ఇంత జిఎస్టీ వేశారు ఎయిటీన్ పర్సెంట్ అంటే, ఇది మాకే కాదండి, గవర్నమెంట్కి చెల్లించేది, మీరు చెల్లించి తీరాల్సిందే అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఉంటారు కదండి, వాళ్ళు చెప్పారు. ఇదేంటయ్యా రూల్స్ ఉంటాయి కదా అంటే, రూల్స్ మాకు చెప్తావేంటి అని చెప్పేసి రివర్స్ అయ్యారు. రివర్స్ అయినప్పుడు నేను చెప్పాను, ఎందుకంటే మీరు తెలుసుకోవాల్సిన ఇది కేస్ స్టడీ నాకు జరిగింది కదండి, చాలా చోట్ల జరుగుతుంది. మీకు ఏంటంటే డా డాక్టర్ డయాగ్నోస్టిక్ మీద ఎలాంటి జిఎస్టీ వేయకూడదు, అది రూలు. అసలు డాక్టర్ డయాగ్నోస్ మీద రూపాయి కూడా జిఎస్టీ వేయకూడదు. అలాగే room rent five thousand above ఉంటేనే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేయాలండి. అర్థమైందండి మీకు? Five thousand per day five thousand కంటే ఎక్కువ ఉంటేనే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేయాలి. ఫైవ్ థౌజండ్ కంటే బిలో ఉంటే కనుక ఎలాంటి జిఎస్టీ ఉండదు. అలాగే మెడిసిన్స్ మీద ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే జిఎస్టీ వేయాలి. ఓకేనండి, మెడిసిన్స్కి ఫైవ్ పర్సెంట్ మాత్రమే జిఎస్టీ వేయాలి. అలాగే కన్జ్యూమర్ వేల్స్ ఉంటాయి కదండి, అంటే మీకు సిలైన్ బాటిల్సు, ఐవి ప్యాడ్స్ ఇట్లాంటివి ఉంటాయి కదండి, దానికి మాత్రం ఫైవ్ టు ట్వెల్వ్ పర్సెంట్ వేయాలండి. చాలా హాస్పిటల్స్లో ఏం చేస్తారంటే డాక్టర్ సర్వీస్ ఛార్జు, అలాగే రూమ్ రెంట్సు, అలాగే మెడిసిన్సు, ఈ ఈ సిలైన్ బాటిల్సు ఇవన్నీ కూడా టోటల్ చేసేసి దాని మీద ఓవరాల్గా ఎయిటీన్ పర్సెంట్ వేస్తారండి. నాలాంటి వాడు ఎవడన్నా వెళ్ళి అడిగాడు అనుకోండి, ఏంటండి ఇది మాకు ఇచ్చేది కాదు, ఎయిటీన్ పర్సెంట్ గవర్నమెంట్ కట్టేది అని చెప్తారు.
ఎయిటీన్ పర్సెంట్ నేను చెప్పినట్టుగా టోటల్ బిల్లు మీద ఎయిటీన్ పర్సెంట్ కాదండి. ప్రతి దానికి కూడా మనకి ఇండియాలో G S T five to twenty eight percent ఆ యొక్క సర్వీసెస్ని బట్టి జిఎస్టీ ఉన్న తప్ప అన్నిటికీ కాదండి. లగ్జరీ ఐటమ్స్కి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నది, చిన్న చిన్న వాటికి ఫైవ్ పర్సెంట్ ఉంది. అయితే ఈ హాస్పిటల్స్లో ముఖ్యంగా ఇవన్నీ కూడా టోటల్ చేసేసి ఎయిటీన్ పర్సెంట్ వేసేసి మాకు కట్టేది కదండి గవర్నమెంట్కి అని చెప్పేసి ఎయిటీన్ పర్సెంట్ తీసుకుంటున్నారు. డాక్టర్ డయాగ్నోస్టిక్స్ మీద ఎలాంటి జిఎస్టీ లేదు. ఫైవ్ థౌజండ్ అబోవ్ అయితేనే జిఎస్టీ ఉంటుంది రూమ్ రెంటు. అలాగే మెడిసిన్స్ మీద ఫైవ్ పర్సెంట్ మాత్రమే జిఎస్టీ వెయ్యాలి. అలాగే ఈ ఐవీలు, సిలైన్ బాటిళ్ళు, ఇంజెక్షన్స్ వీటి మీద ఫైవ్ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే జిఎస్టీ వెయ్యాలి. టోటల్ మీద ఎవరన్నా జిఎస్టీ వేస్తే కనుక హాస్పిటల్స్లో మీరు గట్టిగా నిలువరించి అడగండి, గట్టిగా డిమాండ్ చేసి అడగండి. It's your right. కస్టమర్గా అసలే పేషెంట్లు నానా బాధలు పడి బంగారం కుదురు పెట్టి అవి పెట్టి అప్పులు చేసి నానా బాధలు పడి ఒక రకంగా అనారోగ్యం పాలైనటువంటి కుటుంబ సభ్యుల బాధలు ఈ బిల్లులు పే చెల్లించలేక రక్తం పీల్చేస్తున్నటువంటి హాస్పిటల్స్, ఠాగూర్ హాస్పిటల్స్ ఎన్నో ఉన్నాయండి. ఈ నేపథ్యంలో మనం వినియోగదారులమైనటువంటి మనం ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబీకులు కొంచెం చైతన్యంతో, కొంచెం అవేర్నెస్తో ఉంటే కనుక మనం ఇలాంటి దోపిడీల నుంచి బయటపడవచ్చు. అలాగే చాలా హాస్పిటల్స్లో నేను చూస్తున్నానండి, మీకు వీళ్ళెవ్వరు కూడా డిజిటల్ పేమెంట్స్ తీసుకోరు, ఎవ్వరు కూడా డిజిటల్ పేమెంట్స్ తీసుకోరు. వాళ్ళు మాత్రం జిఎస్టీ పేరుతో మనకు బాధేస్తూ ఉంటారు. అంటే ఏంటి, వీళ్ళు డిజిటల్ పేమెంట్ తీసుకోవట్లేదు అంటే వాళ్ళు ట్యాక్స్ కట్టట్లేదు అని అర్థం. అంటే మనకు మాత్రం ట్యాక్స్ వేస్తారు, ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ వివిధ రకాలు, కానీ వాళ్ళు మాత్రం కూడా ఎలాంటి రూపాయి కూడా ట్యాక్స్ కట్టినటువంటి హాస్పిటల్స్ ఇన్ని ఉన్నాయండి. మీకు ఒక ఉదాహరణ చెప్తానండి, మీకు కళ్ళు తిరిగిపోయేటువంటిది. మాకు ఒక హాస్పిటల్ ఒక ఊర్లో చూసుకుంటే కనుక నాలుగు వందల ముప్పై మంది ఐఎంఏలో ఐఎంఏలో రిజిస్టర్ అయినటువంటి డాక్టర్లు నాలుగు వందల ముప్పై మంది ఉన్నారండి. అందులో వంద మంది డాక్టర్లు సీరియస్ ప్రాక్టీస్ చేసేటువంటి డాక్టర్లు, అంటే హాస్పిటల్స్ నడుపుతున్నటువంటి డాక్టర్స్. వాళ్ళు ఎక్కువ శాతం మందికి కరెంట్ అకౌంట్ లేదండి. హాస్పిటల్కి సంబంధించినటువంటి కరెంట్ అకౌంట్ లేదు. ఇది ఎవరు చెప్పారు తెలుసా? ఒక డిఎంఎండ్హెచ్ఓ అంటే ఒక జిల్లా వైద్య శాఖ అధికారి నాకు చెప్పినటువంటి మాట. అసలు కుదేలు అయిపోయాను నేనైతే. పెద్ద పెద్ద హాస్పిటల్స్ కదా కదండి, వాళ్ళ కరెంట్ అకౌంట్ ఉంటుంది కదంటే వాళ్ళు అందుకనే డిజిటల్ పేమెంట్స్ తీసుకోవట్లేదండి, క్యాష్ ఇమ్మని అంటారు. ఈ రోజుల్లో క్యాష్ ఉంటుందండి మన దగ్గర, ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఉంటుంది. కానీ వేలకు వేలు మన దగ్గర కరెన్సీ నోట్లు ఎక్కడ ఉంటాయండి ఇంత డిజిటల్ పేమెంట్లో? వాళ్ళు ఫోన్పే తీసుకోరు, గూగుల్ పే తీసుకోరు, బ్యాంక్ ట్రాన్స్ఫర్ తీసుకోరు, డీడీలు తీసుకోరు, చెక్కులు తీసుకోరు. ఇదేంటండి, ఇదేం దోపిడీ అండి? ఏంటి అంటే మీకు పేషెంట్కి మేము ట్రీట్మెంట్ చేయాలా వద్దా అని చెప్పేసి. అది కాకుండా ఇవన్నీ కూడా డాక్టర్ల కనుసన్నల్లో లేనట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక్కడ సబ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ డాక్టర్ కంటే పది రెట్లు మనల్ని ఇల్ ట్రీట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారండి. వీళ్ళు చదివేది టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ అయ్యి ఉంటుంది. అసలు ఒక్క మర్యాద ఉండదు, మన్నన ఉండదు. బిల్లులు కట్టి దగ్గర ఎంత ఇల్ ట్రీట్ చేస్తారంటే చాలా చాలా బాధేస్తూ ఉంటుందండి. అసలు ఒక పేషెంట్ తాలూకా ఒక కేర్ టేకర్స్ని ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉంటారంటే బిల్లులు కట్టి దగ్గర పదివేలు కట్టు, ఇరవై వేలు కట్టు, ముప్పై వేలు కట్టు అని చెప్పేసి అసలు ఆ బిల్లు వివరాలు చెప్పరండి, అసలు ఏమీ చెప్పరండి. ఎంత ఫోజు కొడతా ఉంటారంటే, ఇది నేను చాలామంది డాక్టర్స్ నోటీసులో కూడా పెట్టాను. డాక్టర్ సార్ మీరు చూడండి సార్ అసలు అంటే ఆయనేమో నాకు తెలియదు అని అంటాడు. ఇవన్నీ కూడా చాలా రకాలుగా ఉంటాయి. అసలు మీ కన్సల్టెన్సీ ఫీజు కట్టుకుని కన్సల్టెన్సీకి బిల్లు ఉండదు, వాళ్ళు దానికి ట్యాక్స్ ఎలాగా వేస్తాడో వేయడని. నేను ఇన్పేషెంట్ గురించి చెప్తున్నాను. మళ్ళీ డాక్టర్ లోపలికి ఆ ఓపీకి తాలూకా డబ్బులు లోపలికి వెళ్ళి దానికి ఒక కోడ్స్ ఉంటాయి. ఆ కోడ్ ఉంటేనే ఈ పేషెంట్ లోపలికి వెళ్తాడు, లేకపోతే లేదు. మళ్ళీ దాంట్లో విఐపి కార్డులు, మామూలు కార్డులు, లేదంటే కనుక నార్మల్ కార్డు తీసుకుంటే కొన్ని కొన్ని హాస్పిటల్లో పొద్దున్న తీసుకుంటే రాత్రి దాకా మనకి పేషెంట్ తెలిసేటువంటి అవకాశం లేదు. ఈ లోప ఈశ్వరో దేవుడా అంటూ నొప్పులు బాధపడుతూ ఆ టీవీలు చూస్తూ కూర్చోమని చెప్పి టీవీ ఒకటి పడేస్తూ ఉంటారు అక్కడ. ఇవన్నీ కూడా క్రమబద్ధీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎవరైతే వినియోగదారులు ఉన్నారో, ఎవరైతే ఈ పేషెంట్ తాలూకా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీటి మీద అవగాహన కలిగి ఉండాలి. మీరు కేవలం ఈ వీడియో చూడటమే కాదు, పది మందికి అర్థమయ్యేలాగా షేర్ చేయండి. అందరికీ చైతన్యం వస్తుంది. అందరూ కనుక నిలదీస్తే కనుక ఇలాంటి దోపిడీ ఆగిపోయే. ఎందుకంటే గవర్నమెంట్ చెప్పినటువంటి రూల్స్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇలాంటి సామాజిక మాధ్యమాల ద్వారా ముఖ్యంగా సోషల్ మీడియాని ఇలాంటి వాటికి ఉపయోగించుకుంటే కనుక పది మందికి అవేర్నెస్ వస్తుంది, చైతన్యం కలుగుతుంది. దయచేసి ఈ వీడియోని పది మందికి కనుక మీరు షేర్ చేస్తే కనుక, ఎందుకంటే ఇవాళ కరోనా తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఏదో రూపేణా హాస్పిటల్కి వెళ్ళి నిలువు దోపిడీకి గురవుతున్నటువంటి ఈ రోజుల్లో ఇలాంటి విషయాల మీద ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి నేను ఈ జిఎస్టీ మీద వివరణ చేస్తున్నాను. నేను కేస్ స్టడీ చేసినటువంటి ఇది నేను చేసినటువంటి ఆ లక్ష డెబ్బై ఐదు వేలు ఆ మా పేష మా ఫ్రెండ్ తాలూకా వివరాలు చేస్తే కనుక మీరు ఎంతైతే అంత కట్టండి అని చెప్పేసి కట్టించుకుని పంపించారండి. వితౌట్ బిల్లు నేను రూపాయి కూడా జిఎస్టీ లేకోకుండా నేను ఇచ్చాను. అందరూ నాలా దెబ్బలాడతారని కాదు, కానీ మీరు మీరు రైట్ అది దేనికి జిఎస్టీ అంత ఉంది, ఎయిటీన్ టోటల్ బిల్లు మీద ఎయిటీన్ పర్సెంట్ వేస్తున్నాడా, డాక్టర్ కన్సల్టెన్సీకి వేస్తున్నాడు, మిగతా అన్నీ వేస్తున్నారు అనేది ఒక్కసారి మీరు బిల్లును పరిశీలించండి. మీరు వీలైతే డిజిటల్ పేమెంటే చేయండి, ఎందుకంటే వాళ్ళు బిల్లు ఇవ్వాలి మీకు. ఎందుకంటే రేపొద్దున మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలన్నా, రేపొద్దున మీరు ప్రభుత్వ ఉద్యోగుల్లో మెడికల్ బిల్ క్లెయిమ్ చేసుకోవాలన్నా కూడా మీకు బిల్ కావాలి కాబట్టి మీరు పేమెంట్ చేసినట్టు రేపొద్దున ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో చూపించాలన్నా కూడా ఇవన్నీ అవసరం కాబట్టి మీరు డిజిటల్ పేమెంట్ చేయండి.
సరిపడేంత రసీదు తీసుకోండి. ఆ రసీదులో ఈ రకమైనటువంటి జిఎస్టీలు ఏమైనా ఉన్నాయో కూడా ఒకసారి పరిశీలించండి. అది ఇంకోటి ఏంటంటే ఇన్సూరెన్స్ ఉన్నవాళ్ళు అసలు కనీసం చూడట్లేదండి. ఇన్సూరెన్స్ కూడా మన డబ్బేనండి, మన డబ్బే కదా, మనం కట్టిన ప్రీమియమే మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. కాబట్టి కార్డు వాళ్ళ ముఖాన్ని పాడేసిన బిల్లుని అసలు పరిశీలించకుండా ఉంటే వాళ్ళు ఈ రకమైనటువంటి దోపిడీలు చేసేటువంటి అవకాశం ఉంది. దయచేసి ఈ వీడియోని పది మందికి అర్థమయ్యే విధంగా షేర్ చేస్తారని చూస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటే దాన్ని బాయ్ అండి, ఉంటానండి.